లక్ష్మీదేవి ఇవాళ మీకు ధన్యవాదాలు. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గై కొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గై కొనుమా. క్షీరాసాగరమందు జన్మించితివోయమ్మా, శ్రీహరి హృదయబ్జమున నెలకొంటివి మాయమ్మా. సిరివయ్యి విశ్వమున విలసిల్లితివమ్మా, సిరివయ్యి విశ్వమున విలసిల్లితివమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. ఆది నారాయణుని అర్ధాంగి రావమ్మా, ఆది లక్ష్మి మాపై ఆదరణ చూపమ్మా. నీ దివ్య పదములనే మది నమ్మితిమమ్మా, నీ దివ్య పదములనే మది నమ్మితిమమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. అష్టలక్ష్మిగా నీవు అలరారుచుంటివమ్మా, నిష్ఠతో నిన్ను కొలిచేటి అదృష్టమే మాదమ్మా. కష్టములు కడతీర్చు కనక మహాలక్ష్మి, కష్టములు కడతీర్చు కనక మహాలక్ష్మి. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. దాసకోటిని బ్రోచి ధనలక్ష్మివి నీవమ్మా, దారిద్ర్యము బాపేటి ధనలక్ష్మివి నీవమ్మా. దయగను మా మొర వినుమా నీ దర్శనమీవమ్మా, దయగను మా మొర వినుమా నీ దర్శనమీవమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా, మా పూజలు గైకొనుమా.